Hi everyone, welcome back to my channel and shades. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఇది వచ్చేసి సాటర్డే ఈవినింగ్ అండి. సో ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది, ఇప్పటికే సెవెన్ దాటేసింది. ఇంకా ఈవినింగ్ ఏదో తిన్నాము స్నాక్స్, ఇంకా అందుకోసం ఇంకా లేట్గా చేస్తున్నాను. సో ఇది కూడా అంత ఇష్టంగా ఏం తిన్నాం, బట్ వేడివేడిగా ఏదో తినేద్దాం అన్నట్టుగా చేస్తున్నాను అనమాట. సో ఇంకా బొంబాయి రవ్వ ఉప్మా చేస్తున్నాను. సో ఇంకా తాలింపు అయితే అయిపోయింది, ఇంకా ఈజీగా అయిపోతుంది ఇదైతేనే. అప్పటికే లేట్ అయిపోయింది కదా. సో టెంపుల్కి అది వెళ్ళి వచ్చి పనులు అవి చేసేటప్పటికైతే మళ్ళీ దీపం పెట్టుకునేటప్పటికి లేట్ అయిపోయింది. ఇప్పుడైతే ఈవినింగ్ శివాలయానికి కూడా స్కిప్ అయిపోయింది ఫోర్ డేస్ నుంచి. సో మనం అంటే సాటర్డే వెంకన్న బాబు గుడికి వెళ్ళాను, శివాలయానికి వెళ్ళలేదు. సో రెగ్యులర్గా వెళ్ళే వాటికి మనం ఆపేసామంటే ఏదో మనకి మనసు వెళ్తగా అనిపిస్తుంది. సో నాకు సాల్ట్ లేకపోవడం వల్ల, ఈ కల్లుప్పు వల్ల ఏంటంటే నాకు తెలియట్లేదు, సాల్టే నాకు ఈజీగా ఉండేది. సో ఇంకా సమ్మర్ ఒకటి స్టార్ట్ అయిపోయింది, ఈవినింగ్ అసలు ఉండలేకపోతున్నాం. బట్ పిల్లలతో ఒకటి మరీ ఇబ్బందిగా ఉంటుందన్నమాట. ఇంకా హాఫ్ డేస్ ఇచ్చేసారా, ఇంకా వాళ్ళైతే ఇంకా సినిమా చూపిస్తున్నారండి, ఇంకా దారుణం. ఇంకా సాల్ట్ అయితే ఇలా చూసుకుంటూ వేసుకుంటాను. మొన్న ఏదో ఫ్రైలు చేశానండి, అందులో అయితే సాల్ట్ మరీ ఘోరంగా వేసాను, అందుకోసం అయితే కొంచెం కొంచెం వేసి చూసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఇంకా ఉప్మా అయిపోయింది. ఇంకా మా వాళ్ళకైతే పెట్టేస్తున్నాను అనమాట. సో అంటే వేడివేడిగా తింటేనే బాగుంటుంది. సో ఇంకా పెట్టేస్తున్నాను. సో ఇందులో కొంతమంది పెరుగేసుకు తింటారు, కానీ మాకు వరినోక ఉప్మాకైతే, బియ్యం రవ్వ ఉప్మాకైతే పెరుగు బాగుంటుంది. కరాచీ రవ్వ ఉప్మాకైతే పంచదారతోనే తింటామన్నమాట. సో అంత కూడా తిండు, కొంచెమే తింటాడు. సో వాడు తిన్న తర్వాత ఇంక నేను తినేద్దాం అన్నట్టుగా వాడు ఇంకొక దాంట్లోనే పెట్టేసుకున్నాం. కొంచెం పంచదార వేసుకుని ఇంక తినేయడం అనమాట. టేస్ట్ అయితే ఈరోజు అయితే ఆయిల్తో కాదండి, నెయ్యితో తాలింపు వేసుకున్నాను. సో బొంబాయి రవ్వ ఉప్మా నెయ్యితో తాలింపు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇందులో స్పూన్ లేదనమాట, అందుకే అలా వేసేస్తున్నాను. సో స్పూన్స్ ఒకటి తీసుకోవాలి, స్పూన్స్ లేవు. కొన్ని స్పూన్స్ ఉంటే అది ఎందులోనూ ఉన్నాయి. సో ఇంకా అలా వేస్తాను అనమాట. ఇంక ఇది ఒక ప్లాస్టిక్ స్పూన్స్ ఉంటే ఇంక వాడు స్పూన్స్తో తింటారు కదా, వాళ్ళకి అలవాటు. సో నేను చూస్తున్నాను, నాకు వేడి వేడిగా ఇంకా పల్చగా ఉంటే ఇష్టము, బట్ థిక్గా వచ్చిందనమాట, పొడి పొడిగా వచ్చింది. నాకు అలా కాకుండా పలుచగా వస్తే నాకు చాలా ఇష్టం అనమాట. సో నేను టేస్ట్ చూసేసి నాకు ఇందులో ఆనియన్స్ ఉంటాయి కదా, సాంబార్ అనగా పప్పు ఉప్మాలో ఏంటంటే ఆనియన్స్ పొడవుగా ఉన్న ఆనియన్స్ అయితే నాకు చాలా ఇష్టం అండి, అదొక ఇష్టం. సో ఇది వచ్చేసి సండే ఆఫ్టర్నూన్ టూ అవుతుందేమో అండి. మాకు సండే రోజున ట్వెల్వ్ వన్ కల్లా మాకు ఆల్మోస్ట్ లంచ్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే ఆ రోజు నాన్ వెజ్ వెజ్ బిర్యానీ ఉంటాయి కదా, సో ట్వెల్వ్కి వన్కే తినేస్తారనమాట. సో ఇక్కడ ఏంటంటే నా సీరియస్ ఆర్గ్యుమెంట్ ఏంటంటే వాళ్ళు హోంవర్క్లు చేసుకునేటప్పుడు చాలా చాలా విసిగిస్తారు. సో కొట్టుకుని చంపేస్తున్నారండి. సో నాకు ఫుల్గా హెడేక్ వస్తుంది. ఎన్నిసార్లు టీ కాఫీ తాగినా వీళ్ళ వల్ల నాకు తలనొప్పి అయితే తగ్గట్లేదు అనమాట. సో ఇప్పుడు నెక్స్ట్ డే నుంచి మండే నుంచి హాఫ్ డేస్ కదా, మార్నింగ్ సెవెన్ ఫార్టీ కల్లా వెళ్ళాలి. సో బ్రేక్ఫాస్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ఇడ్లీ ప్రిపేర్ చేస్తే తొందరగా అయిపోతుంది కదా అనేసి. సో సండే రోజున ఈవినింగ్ ఏదైనా అల్లం చట్నీ చేద్దామని అనుకుంటున్నాను, చూడాలి. చట్నీ రెడీగా ఉంటే ఇడ్లీ మనకి ఈజీగా అయిపోతుంది కదా. సో చూడాలి ఏమవుతుందో. సో ఏదే ఉప్మా అటువంటి తినరో, తిన్నా కాడి నుంచి వాళ్ళకి స్టమక్ పెయిన్ వస్తుంది స్కూల్కి వెళ్ళిన తర్వాత. అందుకోసం అయితే ఇడ్లీ బెస్ట్, కానీ రెగ్యులర్గా ఇడ్లీ కూడా తినడానికైతే మరీ ఏడిపిస్తూ ఉంటారు. సో ఇంకా పప్పు అయితే కడిగేసానండి. ఎంత ఇసుక ఉందంటే చాలా ఇసుకగా ఉంది. సో దీన్ని గ్రైండ్ చేసుకోవడం అయితే ఈవినింగ్ అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇంకా గిన్నెలు వాష్ చేసేటప్పుడు ఇంక ఇవి కూడా చేద్దామనేసి ఫస్ట్ పప్పు కడిగేసి తర్వాత కిచెన్ వాళ్ళకి ఎలాగుందో చూపిస్తానండి. నిన్నటి నుంచి కూడా దాన్ని క్లీన్ చేయలేదు, మరి ఘోరంగా ఉంది. ఎందుకంటే ఇంకా ఈరోజు నాన్ వెజ్ చేస్తాం ఎలాగో, నాన్ వెజ్ అవుతుంది కదా, నెక్స్ట్ డే మండేకి మొత్తం అన్నీ ఒకసారి క్లీన్ చేద్దామనేసి ఇంకా కిచెన్ అయితే ఘోరంగా ఉంది. మా వాళ్ళైతే హోంవర్క్ చేసుకుంటున్నారు, నేను ఒకదాన్ని క్లీనింగ్ ప్రాసెస్లో ఉన్నాను. మళ్ళీ బద్దకిస్తే మళ్ళీ ఈవినింగ్ లేట్ అయిపోతుంది. సో ఇంకా పప్పు కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మా లూసి రూబీకి అయితే రైస్, మాకేమో వెజ్ బిర్యానీ చేశానేమో అది క్లీన్ చేసుకుంటాను అనమాట. సో ఫస్ట్ అయితే అన్నీ ఒక పక్క సర్దేసుకొని ఏంటి వాటర్ చిలుకుతున్నాను అనమాట. అది డ్రై అయిపోయింది, నిన్న పాలు పొంగిన దాని మీద పొంగిపోయింది అనమాట. అందుకని నాన వేసుకుంటున్నాను. కౌంటర్ టాప్ ఏంటంటే ఈ ఫ్రంట్ వచ్చేసి నేను నుంచున్న దగ్గర అది మనకి గట్టులా లేదు. సో ఏది స్టవ్ మీద వేసినా నా మీదకి వస్తున్నాయి, కింద పడిపోతున్నాయి అనమాట. అందుకోసం మెల్లిగా క్లీన్ చేసుకుంటున్నాను. సో అండ్ యాక్చువల్గా అయితే నైట్ క్లీన్ చేసుకోవాలి, మరీ ఘోరంగా ఉంది. సో నైట్ కుక్ చేయడానికి కూడా ఏం లేదు, రైస్ ఒకటి పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకా అందుకోసం సో ఇంకా మార్నింగ్ చేసిన చపాతీ పిండి అలా ఉండిపోయింది, అదన్నా చేసి పెట్టేస్తాను, లేదంటే రైస్ అంతే పెద్ద కుక్ చేసుకునే పని ఉండదు. నాకేమో ఫుల్గా హెడేక్ వస్తుందండి, వీళ్ళు అరిచి వీళ్ళతో పిల్లలతో అరిచి అరిచి నాకు ఎన్ని చాలా ఇప్పటికీ స్టిల్ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ ఫుల్గా హెడేక్ వస్తుంది అనమాట.
సో ఇంక ఇలా క్లీన్ చేసుకుని పాలు పొంగిని మాత్రమే డ్రై అయిపోయింది. సో ఇంకా స్టవ్ కిందకి కూడా పొంగిపోయింది. దీని కింద నేను ఏం ప్లేట్స్ ఏం పెట్టలేదు, ఎందుకంటే ఎవ్రీడే క్లీన్ చేస్తాం కదా, క్లాత్తో తుడుచుకోవడం ఎలా ఉంటుందని, ఇంకా మళ్ళీ అవి క్లీన్ చేసి ఇవి క్లీన్ చేసి డబుల్ వర్క్ అవుతుంది అనేసి నేను అయితే ప్రస్తుతానికి స్టవ్ కింద అయితే ఎటువంటివి ఏమీ పెట్టలేదు. సో ఎంత తక్కువ మెయింటెనెన్స్ అయితే అంత తక్కువ మనకి వర్క్ ఉంటుంది. ఎన్ని పెడితే అంత వర్క్ ఎక్కువ అవుతుంది అన్న థాట్తో నాకు ఫుల్ హెడేక్ వస్తుందండి. స్టిల్ ఇప్పటికీ నాకు ఎందుకో హెడేక్ తగ్గట్లేదు అనమాట. ఫుల్గా టెన్షన్కి బుర్ర అంతా హీట్ కానీ దానికోసం ఏ పని చేయాలన్నా కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్, అందుకోసం కొంచెం మెల్లిమెల్లిగానే చేసుకుంటున్నాను అనమాట. సో ఇంకా చూసారు కదా, బయటకు వస్తున్నాయి. వాటిని నేను గ్లాస్తో వంపేసేటప్పటికి స్టవ్ మీద అవి బయటకు వచ్చేస్తున్నాయి, కింద అంతా పడిపోయాయి. మళ్ళీ క్లీ కింద కూడా స్టవ్తో తుడుచుకున్నాను. అలాగే ఒక పక్క పిల్లల మీద అరుస్తూ కూడా ఈ పనులు చేసుకుంటూ ఉన్నాను అనమాట. కింద తుడుచుకుంటున్నాను. సో మనకి ఈవినింగ్ అంటే ఆఫ్టర్నూన్ పడుకుంటే బద్ధకం అయిపోతుంది, ఈ మధ్య పడుకుంటున్నాను హెడేక్ వస్తుంది అనేసి. పడుకుంటే తగ్గుతుంది, బట్ మళ్ళీ లేచాక వస్తుంది. సో ఇంక ఈరోజు పడుకోకపోదామని ఫిక్స్ అయ్యాను, కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఫుల్గా హెడేక్ వస్తుందండి. అసలు ఒక తల మీద సుత్తి పెట్టి కొట్టినట్టే ఉందన్నమాట. ఇలాగా స్టవ్ చిన్నదైనా వాటర్ మెల్లిమెల్లిగా గ్లాస్తో వంపి పోసుకోవడం వల్ల ఏంటంటే ఎక్కువ టైం పట్టింది. సో ఎదరికి వస్తున్నాయి కదా, అదే మనం గట్టులా ఉంటే ఎదరికి ఫ్రంట్కి బాగుండేది, అది లేదు. సో స్టవ్ కడగడం అయిపోయిన తర్వాత ఆ ప్లేస్లో ఎన్నో గ్లాసులు స్పూన్లు మళ్ళీ కడిగి వేస్తాను కదా, అందుకోసం నేను ఫస్ట్ ఎప్పుడు స్టవ్ కడిగేసుకున్న తర్వాతే గిన్నెలు అనేవి వాష్ చేస్తాను. సో మార్నింగ్ నుంచి అయితే టిఫిన్ చేయడం, మోపు పెట్టుకోవడం హడావిడి అయిపోయిందండి. సో ఇంకా అందుకోసం అయితే ఇంక వ్లాగ్ ఏం తీయలేదు, ఆఫ్టర్నూన్ నుంచే స్టార్ట్ చేశాను అనమాట. సో ఈవినింగ్ బయట అది క్లీన్ చేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ పని లేకుండా మోపు అయితే పెట్టేశాను. ఎంత మోపు పెట్టినా ఇంక ఇంటి దగ్గర ఉంటే పిల్లలు మళ్ళీ మెస్సీ అవుతానే ఉంటుందండి. సో ఇంకా అది ఇంకా ఇప్పుడు టూ అవ్వలేదండి, వన్ థర్టీ అయినట్టుంది టైము. స్టవ్ ఎంత నీట్గా క్లీన్ చేసుకున్నానా, సో ఇంకా నిన్నటి నుంచి కూడా మెస్సీ అయిపోయింది అనేసి. బట్ కానీ మా వాళ్ళు పాలు పెట్టుకొని కాఫీ కలుపుకుంటాననేసి మళ్ళీ చిరాకు చేస్తారనమాట. సో తర్వాత అయితే ఇంక డబుల్ వర్క్ అయింది, ఇంక నేను అది ఏమీ షూట్ చేయలేదనమాట. మొత్తం అన్నీ కూడా ఇలా సింక్లో క్లీన్ చేసుకుంటున్నాను. బట్ నా డ్రెస్ అయితే ఫ్రంట్ సైడ్ తడిచిపోతుంది బయట కడగాలంటే. ఇప్పుడు కొంచెం ఎండ ఉంది కదా, లేదంటే ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసినవి అయితే బయట క్లీన్ చేసుకుంటున్నాను, అదే బెస్ట్ అనిపిస్తుంది క్లీన్ చేసుకోవడానికి. సో మనకి సింక్ కూడా నీట్గా క్లీన్గా ఉంటుందన్నమాట. సో మళ్ళీ అవి ఏదైనా కరివేపాకు అవన్నీ ఉంటే మళ్ళీ బ్లాక్ అయిపోతాయని భయం వేస్తుంది. సో ఎందుకంటే హోల్స్ పెద్దగా లేవన్నమాట ఈ సింక్ వచ్చేసి, దానికోసం అయితే ప్రాబ్లం అవుతుంది.
ఇంకా తర్వాత మొత్తం అన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇడ్లీ రవ్వ కడుగుతున్నాను. సో అది పప్పు గ్రైండ్ చేసుకుందామని. నెక్స్ట్ డే ఏంటంటే హాఫ్ డేస్ కదా, సెవెన్ థర్టీకే రెడీ అయిపోవాలి. సో గ్రైండ్ చేసి పెట్టుకుంటే మార్నింగ్ ఇడ్లీ తొందరగా అయిపోతుంది. అలాగే చట్నీ చేద్దాం అనుకుంటున్నాను, ఆనియన్స్ చట్నీ చేద్దాం అనుకున్నాను. చాలా డేస్ అయింది అది చేసి, బట్ నాకు చేసిన తర్వాత అర్థమైంది నెక్స్ట్ డే మార్నింగ్ మా వారికి ఇష్టం లేదనేసి ఆ చట్నీ. సో పల్లీ చట్నీ చేద్దామంటే ఇంక టైం లేదు. సో ఈవినింగ్ చేసుకుంటే చట్నీ అది పిండి అంతా రెడీ చేసుకుంటే మార్నింగ్ చాలా ఈజీగా అవుతుంది. లేదంటే మనకి ఎక్కువ పని అయినట్టు ఉంటుంది, వాళ్ళకి హడావుడైపోతుంది, నాకు హడావుడైపోతుంది అనమాట. సో అలాగా చట్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకుందామని అనుకుంటున్నాను, చూడాలి. సో వీళ్ళు విసిగించకుండా ఉంటే, పిల్లలు విసిగించకుండా హాయిగా ఉంటే నా పని నేను కంప్లీట్ చేసుకోగలుగుతాను, లేదంటే వాళ్ళతో తిరగడానికే సరిపోతుంది. సో నార్మల్గా వాటర్తో కడిగేసాను సింక్లోని. తర్వాత మనకి మంచినీళ్ళు వాటర్తో అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇలా అయితే సండే మొత్తం కూడా చేసుకుంటున్నాను. ఈరోజు అయితే ఇడ్లీ బ్యాటర్ వేసాను, దోశ బ్యాటర్ కూడా గ్రైండ్ చేసి పెట్టుకుందాం అనుకున్నాను, కానీ సో అవ్వలేదు. ఒకసారి గ్రైండ్ చేసుకుంటే మళ్ళీ తొందరగా వీళ్ళు ఎక్కువ తినరు. సో టిఫిన్ తింటారు, మళ్ళీ అది తర్వాత గ్రైండ్ చేద్దాంలే అన్నట్టుగా ఊరుకున్నాను అనమాట. సో అలా అయితే మొత్తం పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను, కిచెన్ క్లీనింగ్ అంతా కూడా. సో ఆఫ్టర్నూన్ పని అయితే ఇలాగ సండే మార్నింగ్ నుంచి త్రీ ఓ క్లాక్ వరకు అలా జరిగిందండి. మళ్ళీ బయట అంతా కూడా క్లీన్ చేసుకోవాలి తర్వాత. సో ఇదండి వాళ్ళ వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలిసి అంతవరకు టేక్ కేర్.